మీ పేరు?
నా పేరు మునాఫ్ ఖాన్ ఉంది.
అన్న, ఇప్పుడు ఎలాగుందన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ ఉంది, బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు రావాలనుకుంటున్నారు మళ్ళీ సీఎం కింద ఈసారి?
జగన్మోహన్ రెడ్డి మళ్ళా
ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నారు మీరు?
మేము అన్ని విధాలా బాగానే చేసినాడు కదా ఆయన.
ఏమేం చేశారు మీకు?
రోడ్లు వేసినాడు, కాలువలు పేదవాళ్ళకి ఇల్లులు ఇచ్చినాడు, స్థలాలు వచ్చినాయి, అన్ని విధాలా బాగానే జరిగినాయి.
ఆటో నేస్తం కూడా వచ్చిందా మీకు?
ఆటో వాళ్ళకు కూడా డబ్బులు వేసి, నేను మెకానిక్, నేను ఆటో వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చాడు, 10,000 10,000 ఇచ్చాడు ఆటో వాళ్ళకి, మంగళోళ్ళకి, సాకులోళ్ళకి. ఇట్లా ప్రభుత్వం నేను ఎప్పుడు చూడలేదు. నాకు 55 సంవత్సరాలు ఇప్పుడు నేను ఉన్నాగా ఇంతవరకే, కానీ ఇట్లా చేసిన ప్రభుత్వం ఏది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఎన్టీ రామారావు ప్రభుత్వం కానీ ఇంతవరకు ఇట్లా ఇట్లా ఎవరు చేయలేదు ఇట్లా పనులు.
ఇప్పుడు జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్? నచ్చినాయా మీకు?
మాకు బాగా నచ్చినాయి.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
దాంట్లో అమ్మఒడి ఉంది కదా, అమ్మఒడి వచ్చినాయి. మా భార్య పొదుపులో ఉంది.
మీరు అన్ని లబ్ధి పొందారా?
మాకు ఏం పొదుపులో రుణమాఫీ చేసినాడు. మాకు మా పిల్లలు చేతికి వచ్చినారు. మా చిన్న పిల్లలు ఉన్నారు, మనవరాలు మనవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి జాయిన్ చేసినారు. నెక్స్ట్ టైం వాళ్ళకి రావచ్చు.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నాయి కదా ఆరాంగా. ఏడ కానీ లంచాలు గించాలు కానీ ఎవరికి ఒక రూపాయి చేతిలో పెట్టారు. ఇది సచివాలయం వచ్చినప్పటి నుంచి డైరెక్ట్ మాకు కూడా రిజిస్టర్ పట్టా చేయించినాడు. మళ్ళీ స్థలాలు ఇచ్చినా కాక డబ్బులు ఇచ్చినారు, 1,80,000 ఇచ్చినారు. మిగతా మేము
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? ఎలా పనిచేస్తున్నారు వాళ్ళు?
బాగా పనిచేస్తున్నాం. వారం రోజులు బాగున్నారు, టైం టైంకి వస్తారు, ఫోన్ చేస్తారు. బియ్యం వచ్చినా అంకుల్ వేపుతుందని అంకుల్ అంటారు. టైం టైం బాగానే ఉంది, అంతా బాగానే జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ ఏమైనా రావాలని నాకు వచ్చాను.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పత్రికలు వస్తున్నాయి కదా, మరి ఇక్కడ జగన్ గారు ఏమో సింగిల్ గా పోటీ చేస్తున్నారు.
ఏది వచ్చినా కానీ కాదు, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ కానీ ఇంకా జత ఇంకా నలుగురు వచ్చినా కూడా ఏం కాదు.
మరి
ఆయనని ఇంకా బాగా కోలుకున్నారు కదా,
ఇక్కడ జగన్ గారు ఏమో సింగిల్ గా పోటీ చేస్తున్నారు.
సింగలే చేస్తాడు ఆయన. ఇప్పుడు ఆయన గెలుస్తాడని ధైర్యం ఉంది ఆయనకి. ఆయన ఏది తప్పు చేయలేదు కదా. ఆయన ఒకటే మాట చెప్పినాడు, నాకు డబ్బు అవసరం లేదు, డబ్బుతో పని లేదు నాకు, నా జనాలే నాకు ముఖ్యమని.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి సార్?
ఆయన 175 170 అన్నాడు కదా, పోయినసారి కంటే ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ రావచ్చు అనుకుంటున్నాను.
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారు సార్?
ఖచ్చితంగా ఖచ్చితంగా 100% అది. ఎట్లంటే ఆయన అన్ని సంవత్సరాలు ఆయన చేసినాడు కాబట్టి ఇంతవరకు ఏది చేయలేదు ఆయన. తీరా పోయినాక నీళ్ళు 650 కిలోమీటర్లు ఎంతో నీళ్ళు అక్కడి నుంచి నీళ్ళు తీసుకొచ్చినాడు. మున్సిపాలిటీ అయిపోయినది మున్సిపాలిటీ చేసినాడు, అంతా బాగానే ఉంది.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
వాడు వేస్ట్ కాదండి, ఏం తరం కాదు. వాడు మాట్లాడే విధానం లేదు. బాలకృష్ణ గురించి మాట్లాడే విధానం, నేను బాలకృష్ణ పార్టీ పక్క, మాట్లాడే విధానం లేదు, మంచి చెడ్డ లేదు. వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు.
ఇప్పుడు మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
ఎవరికి? లోకేష్.
లోకేష్
లోకేష్ లేదు, ఆ లేడీస్ గెలుస్తారు. ముగ్గురు లేడీస్ పెట్టినాడు అదే పనిగా, ముగ్గురిని ఓడించాలని. వాళ్ళు ముగ్గురు ఖచ్చితంగా వస్తారు, 100% వస్తారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారు సార్?
లేదు లేదు,
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు జనసేనకి?
ఆయన మాట్లాడే విధానం చూస్తుంటే అసలు ఇంకా ఆయనకి ఒకటి కూడా రావు. ఇప్పుడు సీఎంగా పోటీ చేసేటప్పుడు ఒకంత ఏం అవసరం ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి పొత్తు పెట్టుకోవాలంటే ఎప్పుడో బీజేపీలో పొత్తు పెట్టుకుంటున్నా, కాంగ్రెస్తో కూడా కాదు, మళ్ళా బీజేపీలో పొత్తు పెట్టుకుంటున్నా. ఆయన ఎందుకు పెట్టుకోలేదు? ఆయన గెలిచే ధైర్యం ఉంది కాబట్టి. అది ఆయన అంతా వాళ్ళ నాయన పోలికలు ఉన్నాయి కాబట్టి ఆయన సొంతంగానే రావాలి, ఏదైనా సొంతంగా రావాలి.
అన్న, మీ పేరు?
నా పేరు కాస
అన్న, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు నువ్వు?
జగన్ సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు జగన్ సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు నువ్వు?
జగన్ సీఎం అయితే ఎందుకంటే ప్రతి ఓనికి బీద ఓనికి కానీ డబ్బులు అందజేస్తున్నాడు సీఎం. ప్రతి ఓడు పింఛన్లు కానీ ఏదైనా కానీ బాగా పరిపాలన బాగుంది.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
గవర్నమెంట్ ఇప్పుడు నాకు పింఛన్ వస్తుంది, మా ఇంట్లో అమ్మ కూడా వస్తుంది, అన్ని పథకాలు వస్తున్నాయి,
ఇంకేం వస్తున్నాయి? జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి? నచ్చినాయా మీకు?
బాగుంది. ఏమంటే మంగళోళ్ళకి వేయడం నాకు నచ్చలేదు. మంగళోళ్ళకి కానీ సాకలోళ్ళకి కానీ వాళ్ళకి వృత్తుంది. అదే ఇయ్యడం పేద వాళ్ళకి చేస్తే రైతులకి ఒక 5,000 నెలకి 5,000 అమౌంట్ ఇస్తే బాగుంటుంది.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
అందరికి ప్రతి ఒక్కరికి పోతున్నాయి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారన్న?
వాళ్ళకి వస్తే నాది ఇంటికి వాళ్ళు నొచ్చి చేస్తారు, లేకుంటే అయినా పథకాలు అయితే ఇంటికి ఒక అకౌంట్కి ఒక డబ్బులు అమౌంట్ పడుతుంది.
వాలంటీర్ వ్యవస్థ వల్ల జనాలకు మంచి మేలు జరుగుతుంది అంటారా?
ఏం మేలేం లేదు, ఆడవే తెచ్చుకోవాల్సింది, ఆడనా తెచ్చుకోవాల్సింది ఎప్పుడైనా.
వాలంటీర్ వ్యవస్థ అంటే
ఇప్పుడు
అది డబ్బులు వేస్ట్ దానికి డబ్బులు 1,00,000 రూపాయలు ఒక ఊరికి అవుతున్నాయి.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పత్తులతో వస్తున్నారు కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోటీ చేస్తున్నారు. పోటీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
మామూలు జగన్ రెండింటికి బాగా సరి సమానం ఉంటుంది అనుకున్నారు. మాకైతే మాకెళ్ళైతే రెండు వస్తుందని మాకు
ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు వైఎస్ఆర్సీపీకి ఈసారి?
100 సీట్లు
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారు ఈసారి?
గెలుస్తాడు. ఎందుకంటే ఇక్కడ గెలచకుంటే ఇట్లా ఒక
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
మనకు అక్కడ తెలియదు. ఇక్కడ డెమ్మ గురించి కానీ మనకు డెమ్మ గురించి కానీ ఎమ్మెల్యే
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
ఎక్కడన్నా
మంగళగిరిలో పోటీ చేస్తారు కదా లోకేష్ గారు, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
మంగళగిరి చెప్పలేం,
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
మనకు తెలియదు పవన్ కళ్యాణ్ గురించి, మనకి జగను చంద్రబాబు గురించి ఇద్దరు మధ్య
ఈ హయాంలో మీ నియోజకవర్గం ఏమైనా అభివృద్ధి చెందిందంటారా?
నా ప్రభుత్వం బాగానే ఉంది.
ఏమేమి చెందిందన్నా?
మనకి ఇక్కడ రోడ్లు వచ్చినాయి, బాగా నీళ్ళు నీళ్ళు వచ్చినాయి, మా ఊరికి సీసీ రోడ్లు వచ్చినాయి, అన్నీ బాగానే చేసింది. 28 కోట్ల 26 కోట్లు పెట్టి మనకి రోడ్డు వచ్చింది. బాగానే ఉంది రెడ్డమ్మ పరిపాలన. మాకు ఈ రెడ్డమ్మ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారేమో మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరు నాకు ఓటేయద్దు అంటారు.
మా ఇంట్లో మంచి జరిగింది, మా ఇంట్లో మంచి జరిగింది.
దీనిపై మీ స్పందన ఏంటన్నా?
ప్రతి ఒక్కరికి వచ్చినాయి డబ్బులు, ప్రతి ఒక్కరికి నేరుగా అకౌంట్లోనే, తల్లి అకౌంట్లో.
మీరైతే ఈసారి ఎవరు సీఎం అయితే బెటర్ అనుకున్నారు? ఎవరికి అయిపోతున్నారు ఈసారి
ఈసారి ఎమ్మెల్యే అయితే రెడ్డమ్మకే, ఎమ్మెల్యేకే.
సీఎం క్యాండిడేట్
సీఎంకు అది వేరే, అది నా పర్సనల్.
మీరు ఎవరికి అయిపోతున్నారు ఈసారి?
మా ఊరు జగన్కే. శశిధర్ అండి.
సార్, మీరు జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు గారి పరిపాలన చూశారు, మీకు ఎవరు పాలన నచ్చింది సార్?
జగన్ పరిపాలన చాలా బాగుంది.
ఎందుకు జగన్ గారి పరిపాలన నచ్చింది సార్ మీకు?
ఆయన వాలంటీర్ వ్యవస్థ కానీ ఏదన్నా మున్సిపాలిటీ సంబంధించిన ఎన్ని వ్యవస్థలు మంచిగా తీసుకొచ్చారు కాబట్టి ఆయనది చాలా బాగుంది సార్. మళ్ళీ ఆయన సీఎం కావాలనుకుంటున్నాను.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
చాలా అద్భుతంగా ఉంది సార్.
వాటిలో మీరు ఏమో లబ్ధి పొందారు?
మేము రైతు భరోసా కానీ, మా ఫార్మర్ సార్, రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, మా పిల్లలకు కానీ, మా అమ్మకి పెన్షన్ కానీ అన్నీ మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ లబ్ధి చేరుతున్నాయి సార్.
నవరత్న పథకాల్లో మీకు నచ్చిన పథకం ఏంటి సార్?
నవరత్నాల్లో అమ్మఒడి సార్, స్కూల్ పిల్లలు కానీ, మా అమ్మకి పెన్షన్ కానీ, ఇంటికి వచ్చి ఇవ్వడం కానీ, రైతు ఫార్మర్ కానీ అన్ని విధాలుగా బాగున్నాయి సార్.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
ఖచ్చితంగా వెళ్తున్నాయి సార్.
చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు ఏమంటారంటే ఈ నవరత్న పథకాల వల్ల జనాలు సోమరబోతులా తయారయ్యారు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
సార్, వాళ్ళు ఇచ్చే పథకాలకు మనం సోమరిపోతులు కాదు సార్. ఇప్పుడు ఉండే ఫస్ట్ సార్ పోలిస్తే ఇప్పుడు పోలిస్తే ప్రభుత్వంతో ఏ ప్రభుత్వంతో కానీ మనం ఇంత లబ్ధి చేకూరలేదు కాబట్టి ఈ గవర్నమెంట్ లబ్ధి చేకూరుతుంది కాబట్టి జనాలు మెచ్చిన పార్టీ అని అంటున్నాం సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నారు కదా, దీనిపై మీరేమంటారు సార్? ఎందుకు మారుస్తున్నారు?
సార్, వాళ్ళు ఎమ్మెల్యే ఎటువంటి అభ్యర్థి అయినా జగన్ చూసి ఓటు వేస్తారు సార్. ఆ అభ్యర్థి చూసి ఎవరు ఓటు వేయరు సార్. జగన్ పరిపాలన సూపర్గా ఉంది కాబట్టి ఆయన పరిపాలన ఉంటేనే బాగుందని అందరూ కోరుకుంటున్నారు సార్.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు వైఎస్ఆర్సీపీకి సార్?
సార్, మ్యాక్సిమం 175 రాకపోయినా మా మ్యాక్సిమం ఆయన గెలుపు వేయటముగా ఆయన మ్యాజిక్ ఫిగర్ మాత్రం ఖచ్చితంగా సీఎం జగన్ అవుతాడు.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నారు కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోరాటం చేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు పోటీ?
సార్, సింగిల్ గానే వచ్చినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు సార్. వాళ్ళు ఎంతమంది వచ్చినా జగన్ అద్భుతంగా విజయం సాధిస్తాడని మా నమ్మకం.
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరు అంటారు ఈసారి?
ఖచ్చితంగా భరత్ అనే వ్యక్తి క్యాండిడేట్ నిలబెట్టారు సార్, ఖచ్చితంగా గెలుస్తాడని అనుకుంటున్నాను సార్.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
నారా లోకేష్ గారు ఇంకా ఆయనకి టాకింగ్ సరిగా రాదు కదా సార్, ఆయనకి అనుభవం లేదు. కానీ జగన్కి ఎదుర్కోలేక ఇబ్బంది పడుతుంది సార్. జగనే వస్తాడని మేము అనుకుంటున్నాం
మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
సార్. వాళ్ళు ముగ్గురు వ్యక్తులు పోటీ చేసే కాడ మా జగన్ అనే సీఎం ఒక లేడీ క్యాండిడేట్ని పెట్టి వాళ్ళు ఓడియాలని లేడీ క్యాండిడేట్లు పెట్టినారు సార్. అక్కడ మంగళగిరిలో అయితేనేమో, పవన్ కళ్యాణ్ పిఠాపురం అయితేనేమి, ఎక్కడైతే కానీ లేడీస్ బాలకృష్ణ హిందూపురంలో చేస్తే కూడా అక్కడ కూడా లేడీస్ క్యాండిడేట్లు పెట్టి వాళ్ళు ఓడియాలని అనుకుంటున్నారు సార్.
ఈ హయాంలో మీ నియోజకవర్గం అభివృద్ధి చెందిందా సార్?
ఖచ్చితంగా చెందింది సార్.
ఏమేమి చెందింది సార్? ఏమేమి చేశారు?
సార్, అన్ని రోడ్డు పనులు అయితే అన్ని విషయాలు బాగానే ఉన్నాయి సార్. మా ఎమ్మెల్యే అయితేనేమి అందరూ బాగానే ఉంది సార్.
జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
మేము చెప్పలేము కదా సార్, వాళ్ళు అవి వాళ్ళు వాళ్ళు అంటే
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడైనా గెలిచే అవకాశం ఉందంటారా?
అక్కడ నియోజకవర్గం మన గురించి తెలియదు కాబట్టి పవన్ కళ్యాణ్ పొత్తులు పోయి నష్టపోతాడని అనుకుంటున్నారు సార్. ఆయన నిజంగా జనాల్ని ఫ్యాన్స్ని చాలా మోసం చేశారు సార్ ఆయన పొత్తుకు పోయి.
ఈసారి ఎవరు సీఎం అయితే బెటర్ అనుకుంటున్నారు? మీరు ఎవరికి వేయబోతున్నారు?
సార్, మాకైతే జగన్ సీఎం కావాలనుకుంటున్నాను.
Please subscribe Dot News.